రాష్ట్ర ప్రభుత్వం ఎలా చూడాలి?
వెరీ సింపుల్ లాజిక్ అండి. నిన్నటి పేపర్లు చదవండి, ఈనాడు జ్యోతి కరెంటు ఛార్జీలు పెంచట్లేదన్నది మాత్రమే రాశారు అక్కడ.
హ్మ్. అవును.
అందులోగానేగా ఇది కూడా ఉంది.
హ్మ్.
ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ ఇచ్చిన ఉత్తర్వుల్లోనే ఇది కూడా ఉంది.
హ్మ్.
ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషను ఏడాదికి ఓకే చేస్తూ కరెంటుకి సంబంధించి అందులో ఇది కూడా ఉంది.
హ్మ్. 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 ఓహో!
వాళ్ళు చదవలేదంటారా?
హ్మ్. హ్మ్.
సాక్షి వాళ్ళు లేటుగా చదివారు.
అంతే. హ్మ్.
సాక్షి వాళ్ళకి ఇప్పుడు పాపం జర్నలిస్టులు తగ్గిపోయారు, కార్యకర్తలు మిగిలిపోయారు ఎక్కువ మంది.
అది.
ఇప్పుడిప్పుడే ఏమైనా జర్నలిస్టులు ఏమైనా చేర్చుకుంటున్నారు. అందులో ఉన్న నిజమైన జర్నలిస్టులు ఎవరో బయటికి తీస్తే ఇవాళకి వచ్చింది ఆ వార్త.
హ్మ్. అది. హ్మ్.
ఇది వాస్తవంగా నిన్నటి పేపర్లోనే నిన్ననే రావాలి.
హ్మ్. హ్మ్.
మీరు ఇక్కడ ఆంధ్రాలో జరిగేది ఏంటయ్యా అంటే, ముందు బట్ట కాల్చి మీదేసి తుడుచుకోపో, నువ్వే తుడుచుకున్నా సరే నీకు ఆ మచ్చ ఉండాలి.
అంటే దాని మీద ఎక్సర్‌సైజ్ చేయడం కొంచెం లేట్ అయినట్టుంది. హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు ఒక జర్నలిజంలో మా బాస్ ఒక ఆయన చెప్పుకొచ్చినటువంటి మాట, ఒక గొడవలు ఇట్లాగా జర్నలిస్టులను కూడా ఇబ్బంది పెడుతున్నారండి అంటే, గురువు ఒక పాయింట్ గుర్తుపెట్టుకో, రాజకీయం అనేది బురదగుంట.
హ్మ్.
ఈ బురదగుంటలో పందుల్లాగా పడి డొల్లుతుంటారు రాజకీయ నాయకులు.
హ్మ్.
ఈ రాజకీయ నాయకులు అనేటటువంటి బురదగుంటలో ఉన్నటువంటి వాళ్ళ మీద కాసి నీళ్లు పోసి